Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ డియర్ రోమియో పార్ట్ టూ. ఆవేశంగా ఇద్దరి పెదవుల్ని ఏకం చేసి అతడి చేతులను ఆమె ఎదభాగంతో వేగంగా కదిలించాడు. అతడు చేస్తున్న పనులకు లోలోపల భయంగా ఉన్నా సరే వయసు ప్రభావం ఆమెలో కూడా మెండుగా ఉండడంతో వరుణ్కి అడ్డు చెప్పలేదు సాక్షి. సిగ్గుతో ముడిచిపెట్టిన తన పొడవ కాళ్ళ మధ్యలో అతడు చేరుతూ సాక్షి నడుమును ఇరువైపులా గట్టిగా నొక్కిపెట్టాడు వరుణ్. పాల మెరుపుని ఇముడ్చుకున్న ఆమె శరీరాన్ని ఇష్టంగా తాకుతూ ఉదర భాగంపై కేంద్రంగా నిలిచిన నాభికి లెక్కలేనన్ని ముద్దులు కురిపిస్తూ ఆశ తీరాక చిన్నగా కొరికాడు. వరుణ్ పెట్టిన ఘాటుకు నొప్పిలోనే మొత్తిగా మూలిగి, రే ఈడియట్ వరుణ్ ఏం చేస్తున్నావు అంటున్న ఆమె తన నుండి అతన్ని దూరం చేయకుండా ఇంకా గట్టిగా వరుణ్ ముఖానికి తన నాభికి అదుముకుంది. నిన్ను డిసప్పాయింట్ చేయకుండా నా ప్రయత్నాలేవో నేను చేసుకుంటున్నా కదే, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తావు అని ఆమెతో మాట్లాడుతూనే పంటిఘాటు పడిన సాక్షి చర్మాన్ని పెదవులతో పట్టుకుని లాగి వదులుతూ మసాజ్ చేస్తున్నాడు వరుణ్. నీ ఆటలేమో కానీ నాకు భయంగా ఉంది వరుణ్. అతడి చర్యకి కళ్ళు మూసేసి ఆ హాయిని భరిస్తూ నెమ్మదిగా అంది సాక్షి. భయం ఎందుకే నా చిలక, ఈ క్షణాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయి తప్పితే ఎప్పటిదో తలుచుకుని ఇప్పుడు టెన్షన్ పడకు అని సాక్షి పొట్టపై తలవాల్చి చెప్పాడు వరుణ్. నీకేం బాబు, ఎన్నైనా చెప్తావు, నా భయం నీకేమర్థమవుతుంది అంటూ వరుణ్ ఒత్తైన హెయిర్లోకి తన వేలు పెట్టి చిన్నగా లాగుతూ అన్నది సాక్షి. అలా చెయ్యకే, నిద్రొచ్చేస్తుంది అని సాక్షి టూ హ్యాండ్స్ని తన చేతులతో బంధించి పట్టుకుని సోఫాకి వాటిని నొక్కి పెడుతూ ఆమె పొట్టపై నుంచి పైకి చేరాడు వరుణ్. రే ప్లీజ్ ఈ కాపే అంటూ ముద్దుగా బతిమాలుతున్న సాక్షి బుజ్జి పెదవులకు ఓ స్ట్రాంగ్ పెక్కిచ్చి ఎటువంటి ఆచ్ఛాదనం లేని తన ఎదభాగంతో అలుపొచ్చే వరకు ఆడుకున్నాడు వరుణ్. అతడి పెదవుల దాటికి ఊపిరందక ఉక్కిరి బిక్కిరైంది సాక్షి. సన్నని తన కంఠాన్ని డీప్గా సక్ చేస్తున్న వరుణ్ణి గట్టిగా హత్తుకుని తనలో రేగిన ఆవేశాన్ని తీర్చుకుంటూ, ఎందుకురా ఇలా చంపుతున్నావు, నా వల్ల కావడం లేదు అంది సాక్షి. అవునా బేబీ అని కారంగా ఆమెని ప్రశ్నిస్తూ తన ప్యాంట్ రిమూవ్ చేస్తుంటే సిగ్గుతో ముఖానికి చేతులు అడ్డుగా పెట్టుకుంది సాక్షి.
ఏ బంగారం, ఇటు చూడవే, నువ్విలా కళ్ళు మూసుకుంటే ఎలా? ఎప్పటికైనా నన్ను ఇలా చూసే భాగ్యం నీ ఒక్కదానికి కదే అని అంటూ సాక్షి అరచేతులకు ముద్దులు బహుకరించాడు వరుణ్. ప్లీజ్ వరుణ్, నన్ను ఇబ్బంది పెట్టకు అంది సాక్షి. సరే అయితే ముందు నీ ఫేస్పై హ్యాండ్స్ తీ అని అతడే ఆమె చేతులు ముఖం నుండి పక్కకు జరిపి ఘాట్లు పడిన తన అదరాలను అతడి పెదవులతో నెమ్మదిగా అందుకున్నాడు. క్షణాలలోనే నార్మల్గా స్టార్ట్ అయిన కిస్ డీప్ కిస్గా మారి అతడి పెదవులలోని మాధుర్యానికి లొంగిపోతూ వరుణ్ మెడ చుట్టూ చేతులు వేసి అతడి జుట్టుని నిమరసాగింది సాక్షి. ఇద్దరిలో కూడా ఒకరిలో ఒకరు కలిసిపోయి కరిగిపోవాలి అన్న బలమైన కోరిక ఉండడంతో ఆమె పర్మిషన్ తీసుకోవాలి అని అతడు అనుకోలేదు. అతడిని అదుపు చేయాలన్న ఊహ ఆమెకి అస్సలు రాలేదు. చాలీ చాలని సోఫా ఆ ఇరువురికి స్థానమివ్వగా తదుపరి ఘట్టానికి సిద్ధమవుతూ వీరావేశంతో ఆమెలోకి ప్రవేశించాడు వరుణ్. అతడి చర్యకి ఎనలేని నొప్పి పుట్టిని వరుణ్ అంటూ చిన్నగా అరిచింది Sakshi. Just two minutes baby అని ఆమెకి చెప్తూ వేగంగా తన నడుముని కదిలించాడు వరుణ్. అతడు తనపై కొనసాగిస్తున్న రైడ్కి ఆమె కొనకంటి నుండి నీటి బిందువులు జారి తన తలలోకి చేరుతుంటే వాటిని థమ్ ఫింగర్తో వైప్ చేసి సాక్షి పెదవులపై ముద్దుని తిరిగి స్టార్ట్ చేశాడు వరుణ్. అక్కడ జరుగుతున్న రతి క్రీడకు సాక్ష్యంగా ఇరువురి శరీరాలకు చిరుచెమటలు పట్టి సన్నగా మూలుగులు మొదలయ్యాయి. ఇద్దరికీ అది మొదటి కలయిక అయినప్పటికీ అంత ఆవేశంలో కూడా సాక్షి వదనంలోని భావాలను చదవడానికి చూస్తున్నాడు వరుణ్. అతడిస్తున్న నొప్పిని తను తీసుకుంటూనే ప్రతి దాడికి వరుణ్ వీపుపై లోతైన గోటుగుట్లు ఇవ్వడం ప్రారంభించింది సాక్షి. అలా పది నిమిషాల పాటు సాగిన శృంగార కేలికి విరామం ఇచ్చి సాక్షి ఎత్తైన గుండెలపై తలవాల్చాడు వరుణ్. కళ్ళు మూసుకున్న ఆ ఇద్దరూ కొన్ని క్షణాల ముందు జరిగిన తీయని హాయిని మధుర స్మృతులుగా మార్చి తమ గుండెలో భద్రపరుచుకున్నారు. అంతలోనే ఏదో జ్ఞాపకం వచ్చిన వరుణ్ టక్కున సాక్షి నుండి దూరం జరిగి తన ప్యాంట్ వేసుకోసాగాడు. అతడిని వింతగా చూస్తూ ఒంటిని చేతులతో దాచే ప్రయత్నం చేసి విఫలమైంది సాక్షి.
సోఫాలో ఆమె ఇబ్బందిగా మెదలడం చూసి, బంగారం ఇంకా నేను చూడనిది తాకంది ఏముందే నీలో అంటూ క్యూట్ స్మైల్తో అన్నాడు వరుణ్. ఇడియట్ అంటూ అతన్ని తిట్టి వరుణ్ అందించిన డ్రెస్ వేసుకుంది సాక్షి. బంగారం, నేను జస్ట్ టూ మినిట్స్లో వచ్చేస్తాను, నువ్వు ఇక్కడ కాకుండా నా కోసం రూమ్కి వెళ్ళి వెయిట్ చేయమా అన్నాడు జాలి ముఖం పెడుతూ వరుణ్ సాక్షితో. అర్థం కాక వరుణ్ణి చూసింది సాక్షి. సోఫా మెత్తగా బాగుంది, బట్ కంఫర్ట్గా లేదు. సో ఈసారి విశాలమైన బెడ్ పై యాంగిల్స్ ట్రై చేద్దాం అన్నాడు వరుణ్. అతని మాటకి ఛీ అంటూ వరుణ్ భుజాలకి చిరు దెబ్బలు వేసింది సాక్షి. చీ అంటే చీ, ఓవర్ చేయకు, ముక్కు మీద గుద్దుతా అని చెదిరిన సాక్షి హెయిర్ సరిచేస్తూ అన్నాడు వరుణ్. డర్టీ ఫెలో అని చిరుకోపంగా అంది ఆమె. నీ వల్లే అలా మారనులే, కానీ నేను బయటకు వెళ్తున్నా, నువ్వు మెయిన్ డోర్ లాక్ చేయకు, నేను జస్ట్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా అన్నాడు షర్ట్ కూడా వేసుకుంటూ వరుణ్. ఈ టైంలో ఎక్కడికి రా, వద్దు అంది సాక్షి. వెంటనే వచ్చేస్తానమ్మా, you don't worry. ఈ నైట్ అంతా నా చిలకతో చిలక పలుకులు పలికించాలి నా చిలిపి చేష్టలతో అంటూ సాక్షి కైవింగ్ చేసి ఆమె నుదుటిన గాఢంగా చుంబించాడు వరుణ్. తొందరగా వచ్చే వరుణ్, I'm waiting for you అంటూ డల్లైన స్వరంతో అంది సాక్షి. నాగ్మామల ఇలా వెళ్ళి అలా చిటికలో వచ్చేస్తా అన్నాడు వరుణ్ అందంగా నవ్వుతూ. అంది కానీ సాక్షి ముఖంలో ఉత్సాహం లేదు. అది వరుణ్కి తెలుస్తున్నా ఇప్పుడు అతడు వెళ్ళడం ఇంపార్టెంట్ అనుకుని, సరే నువ్వు రూమ్కి వెళ్ళి వెయిట్ చేయి అంటూ అతడు డోర్ వైపుగా కదిలాడు. వరుణ్ వెనకే సాక్షి కూడా వెళ్ళింది. గుమ్మం దాటిన వరుణ్ మళ్ళీ అంతే స్పీడ్గా సాక్షి ముందుకు వచ్చి తను తేరుకునేలోపు అవకాశం ఇవ్వకుండా ఆమె పెదవులపై కిస్ చేయడం మొదలుపెట్టాడు. ఆ హఠాత్ పరిణామానికి షాక్ అయి సాక్షి చూస్తుంటే తనకు కన్నుకొట్టి ముద్దులో వేగం పెంచాడు వరుణ్. కొన్ని క్షణాల తర్వాత ఊపిరి భారంగా తీసుకుంటున్న ఆమెని వదిలిపెడుతూ, టైం అస్సలు వేస్ట్ చేయాలని లేదే, బట్ వెళ్ళడం తప్పదు అని ఓ సెకండ్ గ్యాప్ తర్వాత లవ్ you baby అన్నాడు ఆమె చెంపల్ని సున్నితంగా తాకుతూ. తొందరగా వచ్చే, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని బరువుగా మారిన మనసుతో చెప్పి రాని నవ్వుని నటించింది సాక్షి. వెళ్తా అంటూ చుట్టూ గమనిస్తూ ఇంట్లో నుండి బయటకొచ్చి బైక్ స్టార్ట్ చేశాడు వరుణ్.
అతడు ఆ స్ట్రీట్ దాటే వరకు అక్కడే ఉన్న సాక్షి చీకటిలో కనుమరుగైన వరుణ్ బ్యాగ్ని చూస్తూ నెమ్మదిగా ఇంట్లోకొచ్చింది. వరుణ్ అలా వెళ్ళడం ఆమెకి అసలు నచ్చలేదు. అదేంటో వాతావరణం కూడా అప్పటికప్పుడే మారిపోయి బోరుమని వర్షాన్ని కురిపించింది. ఇంకా భయం స్టార్ట్ అయింది సాక్షిలో. కానీ తన భయాలన్నీ చెరిపేస్తూ సాక్షి మొబైల్ మోగింది. టేబుల్పై ఉన్న ఫోన్ అందుకున్న ఆమెకి ఆ కాల్ వరుణ్ నుండి అని తెలిసి ఆరాటంగా కాల్ లిఫ్ట్ చేసి, hello Varun, are you all right అంది. మెంటల్ దానా, నాకేమవుతుందే అంటూ కసిరి, చెప్పు నీకోసం ఏం తీసుకుని రమ్మంటావు అన్నాడు వరుణ్. వరుణ్ నీకేమైనా పిచ్చా? నేనిక్కడ టెన్షన్తో చస్తుంటే కాల్ చేసి విసిగిస్తున్నావు. ప్లీజ్ వరుణ్, నువ్వు వెంటనే ఇంటికొచ్చేయి అంది సాక్షి. సరేనమ్మా వచ్చేస్తాను అని సాక్షికి ఇష్టమైన చాక్లెట్స్ తీసుకుని బైక్ స్టార్ట్ చేశాడు వరుణ్, కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా. వరుణ్ కాల్ కట్ చేశాక కొంచెంలో కొంచెం నెమ్మదించింది సాక్షి మనసు. మొబైల్లో ఉన్న వరుణ్ పిక్ చూస్తూ బెడ్పై కూర్చుందామే. అంతలోనే అతడి మాటలు తలంపుకొచ్చి వరుణ్కి నచ్చే విధంగా రెడీ అవ్వడానికి వార్డ్రోబ్ ఓపెన్ చేసింది సాక్షి. వరుణ్కి ఫేవరెట్ కలర్ రెడ్. తనకున్న ప్లెయిన్ శారీలో రెడ్ శారీ తీసుకుని దానికి స్లీవ్లెస్ బ్లాక్ బ్లౌజ్ మ్యాచ్ చేసింది. అతడొచ్చేలోపు రెడీ అవ్వాలి అని తొందరగా మరోసారి ఫ్రెష్ అయి శారీని నీట్గా ఫోల్డ్ చేసి కట్టుకుని లైట్గా మేకప్ వేసుకుంది సాక్షి. హ్యాండ్కి బ్యాంగిల్స్ కానీ మెడలో చైన్ కానీ ఏదీ లేకుండా లూజ్ హెయిర్లో వెన్నెలలో అందాలు ఆరబోస్తున్న అజంతా శిల్పంలా రెడీ అయిన వరుణ్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది సాక్షి కూర్చుని. ఏంటి వరుణ్ ఇంకా రాలేదు? ఈ వర్షం ఒకటి ఇప్పుడే మొదలవ్వాలా అని తన వరుణ్ రాలేదని పైన ఉన్న వరుణదేవుణ్ణి విసుక్కుని మళ్ళీ అతనికి కాల్ చేసింది. రెండు రింగ్స్ తర్వాత కాల్ లిఫ్ట్ చేశాడు వరుణ్. రే ఎక్కడా అంది సాక్షి గాబరాగా. ఇంటి పక్కనే ఉన్నానే, వర్షం బాగా ఎక్కువగా ఉంది, ఫ్రెండ్ కాల్ వస్తే ఆగి మాట్లాడుతున్నా అన్నాడు వరుణ్. సరే తొందరగా వచ్చేయ్ అంటుంటే వర్షానికి సిగ్నల్ లేక కాల్ కట్ అయింది.
చెత్త సిగ్నల్ అంటూ ఊరికే చిరాకు పడిపోతూ అప్రమత్తంగానే మిర్రర్లోకి చూస్తున్న సాక్షి తన కళ్ళని తనే చాలా అందంగా కనిపించింది. ఆమెని వరుణ్ అలా చూడగానే ఎలా రియాక్ట్ అవుతాడు అని ఊహిస్తూ తనలో తానే నవ్వుకుంటూ వరుణ్ చేసే కొంటి పనులకు మురిసిపోతూ మెలికలు తిరుగుతుంది సాక్షి. వర్షం తగ్గలేదు, వరుణ్ రాలేదు. ఈ వాన వల్ల ఆగాను అని చెప్పడంతో కాస్త ఊపిరి పీల్చుకుని బెడ్పై కూర్చున్న సాక్షి మళ్ళీ ఊహాలోకానికి టికెట్ తీసుకోగా తెలియకుండానే నిద్రలోకి నెమ్మదిగా జారుకుంది సాక్షి. ఆ రాత్రి గడిచి ఉదయమైంది. తన తల్లి అరుపులు హాల్ నుండి వినిపిస్తుంటే ఆ మాటలకొచ్చింది తన తల్లిని నిద్రలోనే సెన్స్ చేస్తూ టక్కున కళ్ళు తెరిచి చుట్టూ చూసింది సాక్షి. వరుణ్ లేడక్కడ. ఒకవేళ వచ్చి తెల్లవారక ముందే తన ఇంటికి వెళ్ళిపోయాడా? నాకు ఇబ్బంది అవుతుందని. అయినా ఎప్పుడూ లేనిది ఈరోజు అంత మొద్దుగా పడుకోవాలా అని తనని తనే తిట్టుకుని వరుణ్ కోసం ఆలోచిస్తూ తన మధుర్ రూమ్కి వస్తున్నట్టుగా అడుగు చప్పుడు వినిపించడంతో తన అవతారం చూసుకుంటూ కంగారుతో వేగంగా వాష్రూంలోకి పరుగులు పెట్టింది సాక్షి. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.